మాండలికం కవిత్వానికి శక్తి. కానీ మానవ జీవన గమనంలో మనిషి తనను తాను వ్యక్తీకరించుకునే ప్రయత్నంలో భాగంగా అనేక కళారూపాలని ఆలంబన చేసుకున్నాడు. వాటితో పాటు కవిత్వం కూడా అత్యంత ప్రభావవంతమైన కళారూపంగా దిద్ది తీర్చుకున్నాడు. భాషలోని స్వరం, దాని రూపం అర్థం కాకముందే మనసును తాకాలి అంటాడు కవిత్వాన్ని గురించి టిఎస్ ఇలియట్. భాషలోని స్వరం, దాని రూపం అర్థం కాకముందే మనసును తాకాలి అంటాడు కవిత్వాన్ని గురించి టిఎస్ ఇలియట్. నిజానికి కవిత్వం అనేది కేవలం భాషారూపమే కాదు, అది భావం, అనుభూతి, లయ, ప్రతీక, అంతర్లీన అర్థాల సమ్మేళనం. ఎప్పుడూ కవితలో భావం సజీవంగా ఉండాలి. అది సంతోషం, విషాదం, కోపం, ప్రేమ ఏదైనా కావచ్చు. అది నేరుగా పాఠకుడి మనసును తాకాలి. కవితల్లో భావ గాఢత, లయ, ఛందస్సు లేదా రిధం, పదాల సరళి పాఠకుడి చెవిలో సంగీతంలాగా వినిపించాలి. ఇది ఏ కవితకైనా ప్రత్యేకతనిస్తుంది. కవిత ప్రత్యక్షంగా కాకుండా రూపకాల, ఉపమల, సంకేతాల ద్వారా చెప్పినప్పుడు లోతైన అర్థం పొందుతుంది. అంతే తప్ప ఒక ప్రాంత మాండలిక పదాన్ని పొందుపరిచినంత మాత్రాన అది గొప్ప కవిత్వం అయిపోదు. సాధారణ విషయాన్ని అసాధారణంగా చూపించే కొత్త కోణం మాండలికం లేదా ప్రామాణిక భాష ఏదైనా కావచ్చు. కానీ పదాల ఎంపిక, వాటి అమరికలో కవిత్వపు శిల్పం ఉండాలి. అందులో కవి గుండె నిండా ఎగిసి వచ్చిన అనుభవం ధ్వనించకపోతే ఆ పదాలు ఖాళీ గుర్తుల్లా ఉంటాయి. పదాల ఎంపిక, వాటి అమరికలో కవిత్వపు శిల్పం ఉండాలి. అందులో కవి గుండె నిండా ఎగిసి వచ్చిన అనుభవం ధ్వనించకపోతే ఆ పదాలు ఖాళీ గుర్తుల్లా ఉంటాయి. నిజానికి కవిత్వం భావానికి రూపం ఇచ్చే కళ. నిజానికి కవిత్వం భావానికి రూపం ఇచ్చే కళ. ఆ కళారూపాన్ని తీర్చిదిద్దేది భాష. కవి హృదయంలో పుట్టిన అనుభూతి పాఠకుడి హృదయానికి చేరే వరకు భాషే ఒక వంతెన. అందుకే కవిత్వంలో భాషకున్న ప్రాధాన్యం అపారమైంది. భాష లేకుండా కవిత్వం ఉండదు, ఇది నిజం. కానీ కవిత్వానికి తగిన భాష లేకపోతే అది కేవలం పదాల వరుసగానే మిగిలిపోతుంది. కవి ఎంచుకున్న భాష భావాన్ని సజీవంగా, ప్రాణంగా మార్చగలిగితేనే ఆ కవిత పాఠకుడి హృదయంలో నిలిచిపోతుంది. ఇటీవలి దశాబ్దాల్లో తెలుగు కవిత్వంలో మాండలిక భాష వినియోగం పెరిగింది. అది చాలా గొప్ప పరిణామం. ముఖ్యంగా తెలంగాణ, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల నుడికారాలు ఆధునిక కవిత్వానికి కొత్త స్వరాన్ని, సరికొత్త శ్వాసను ఇచ్చాయి.
ముఖ్యంగా తెలంగాణ, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల నుడికారాలు ఆధునిక కవిత్వానికి కొత్త స్వరాన్ని, సరికొత్త శ్వాసను ఇచ్చాయి. ఏ ప్రాంత మాండలికమైనా కవిత్వానికి భూమి వాసనను, సహజమైన రూపాన్ని, జీవన స్వరాన్ని తెస్తుందన్నది నిజం. కానీ కేవలం మాండలికం ఉన్నంత మాత్రాన ఉండడం వల్ల మాత్రమే కవిత్వం గొప్పది కాదు. అందులో కవితాత్మక వ్యక్తీకరణ, మనసుకు హత్తుకునే శైలి లేకుంటే అది వ్యాసమో వార్తో అవుతుంది. కేవలం మాండలికం ఉండడం వల్ల మాత్రమే కవిత్వం గొప్పది కాదు. అందులో కవితాత్మకత, వ్యక్తీకరణ, మనసుకు హత్తుకునే శైలి లేకుంటే అది కేవలం వ్యాసమో వార్త అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా గొప్ప కవులుగా పేరు పొందిన పాబ్లో నెరుడా, విట్మన్, లోర్కా లాంటి ఎందరో కవులు తమ ప్రాంతీయ భాషా స్వరాలతో గొప్ప కవిత్వాన్ని సృష్టించారు. అయితే వారి గొప్పతనం వారి ప్రాంతీయ పదాల్లోనిదే కాదు, ఆ పదాలు ప్రపంచ పాఠకుల మనసుల్లోకి చేరి వారిలో కలిగిన సొంత అనుభవంలా రూపాంతరం చెందిన విధానంలో ఉంది. అంతెందుకు, తెలంగాణ కవి కాళోజీ కూడా మాండలికాన్ని ప్రపంచ అనుభవంలోకి తీసుకెళ్ళినవాడు. ఆయన తెలంగాణ మాట మాట్లాడాడు, కానీ ఆ మాటను ప్రపంచమంతా వినగలిగేలా, అర్థం చేసుకునేలా మలిచాడు. ఆయన చెప్పదలుచుకున్న విషయం సార్వత్రికమైంది. దాంతో కాళోజీ కవిత్వ భాష సజీవమైంది. Dialect is an identity marker. Dialect is an identity marker, not a literary scale అని భాషావేత్తలు అభిప్రాయపడతారు. మాండలికం గుర్తింపునిస్తుంది, కానీ గుణాత్మకతను కాదు. అది కవులు గమనించాలి. ఒక రకంగా చెప్పుకుంటే కవిత్వ గొప్పతనం కవి దృష్టిలోనూ, అతని పరిణతిలోనూ, భావ పారదర్శకత్వంలోనూ, శిల్ప ఖచ్చితత్వంలోనూ ఉంటుంది. కవి గొప్పతనం కవి దృష్టిలోనూ, అతని పరిణతిలోనూ, భావ పారదర్శకతలోనూ, శిల్ప ఖచ్చితత్వంలోనూ ఉంటుంది. ఒక కవిత గొప్పది కావటానికి కేవలం మాండలికం మాత్రమే సరిపోదు. ఎందుకంటే మాండలికంలో ఉన్న ప్రధాన శక్తి దాని శబ్దం. కానీ కేవలం శబ్దం కవిత్వం కాదు, కానేరదు. మాండలికంలో సహజత్వం ఉంటుంది, కానీ కవిత్వానికి శిల్పం, లాలిత్యం కూడా కావాలి. మాండలికం ఒక ప్రాంతీయ అనుభవమే, కానీ కవిత్వం ప్రాంతాల్ని దాటి విశాల ప్రపంచ పాఠకుల్ని తాకాలి. మాండలికం గొప్ప కవిత్వానికి సాధనమే, కానీ కారణం కాదు. మాండలికం గొప్ప కవిత్వానికి సాధనమే, కానీ కారణం కాదు. ఇంకో విషయం ఏమిటంటే భాష స్థిరమైంది కాదు, మారుతూ ఉంటుంది. 100 మైళ్ళకో భాష, 100 మైళ్ళకు యాస మారుతాయి. మన దేశంలో ప్రధాన భాష అయిన హిందీ కూడా ఒక రకమైన ఏకరూప భాష కాదు. అది ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశం అంతటా విస్తరించి ఉన్న ఎన్నో మాండలికాల సమాహారం. ఖడిబోలి ప్రామాణిక హిందీ, ఉర్దూ భాషలకు మూలం. ఢిల్లీ, పశ్చిమ ఉత్తరప్రదేశ్, హర్యానా కొంత భాగంలో ఖడిబోలి మాట్లాడతారు. హిందీలో బ్రజ్ భాష, హర్యాన్వి, బుండేలి, కన్నౌజీ, అవధి, బఘేలి, ఛత్తీస్గఢీ, మార్వారీ, మేవారీ, ఢుంఢారి, హరౌటి, భోజ్పురి, మగహి, మైథిలి, గడ్వాలి, కుమాయిని, భాగ్రి, సుర్గుజియా, హల్బీ, సాద్రి లాంటి అనేక మాండలికాలున్నాయి. అట్లాగే మన తెలుగులో కూడా ప్రాంతానికో భాష, జిల్లాకో యాస ఉన్నాయి. వాటిల్లో పదాలు కవిత్వంలో ఉపయోగించాల్సిందే. కానీ కవితలో భావం, ఆర్ద్రత, ఆలోచన, స్పందన లేకుంటే ఆ కవితల పదాల కూర్పే అవుతుంది. కానీ కవితలో భావం, ఆర్ద్రత, ఆలోచన, స్పందన లేకుంటే ఆ కవిత కేవలం పదాల కూర్పే అవుతుంది. అందుకే కవిత్వంలో భాష కవి చెప్పిన భావాన్ని పాఠకుడికి చేర్చే వంతెన. అందుకే కవిత్వంలో భాష కవి చెప్పిన భావాన్ని పాఠకుడికి చేర్చే వంతెన. పాఠకుడిలో కవి భావం ఎంత మేరకు నిలిచిపోతుందన్నది ఆ కవి సాధించే విజయం. పాఠకుడిలో కవి భావం ఎంత మేరకు నిలిచిపోతున్నదన్నదే ఆ కవి సాధించే విజయం. ఆ కవితకు ఒనగూడే సార్థకత, ఆ కవితకు ఒనగూడే సార్థకత.